786 News Channel Media, your voice, our report.
నమస్కారం. Welcome to 786 news channel media. ఈరోజు 786 media open వాయిస్లో పోతిరెడ్డిపాలెం మెయిన్ రోడ్ సెంటర్ వద్ద ఒక ఆస్తి పంచాయతీ జరుగుతూ ఉంది. ఈ ఆస్తి పంచాయతీలో ఏదైతే ఇక్కడ పెద్ద ఆమె ఉందో, నా భర్త సంపాదించి ఇచ్చిన ఆస్తి ఇది, ఎకరా ఉంది. దీనిపైన నా పెద్ద కొడుకు పిల్లకాయలు నన్ను ప్రతిరోజు మీడియాలో లాగి వీడియోలు వేసి, అదేవిధంగా నా చిన్న కొడుకు ఉన్నాడు, వాళ్ళ పైన ఇంకా ఇతరుల పైన మీడియాలు వేసి ప్రతిరోజు స్టేషన్లో మీడియాలో వాయిస్ ఇస్తున్నారు.
పిల్లకాయలు చేస్తున్నారు.
నాకు ఈ మీడియా, ఈ సోషల్ మీడియా ఏమీ తెలీదు, నేనేం చదువుకోలేదు. ఏదో మీలాంటి సోషల్ సర్వీస్ చేసేవాళ్ళు ముందుకొచ్చి నన్ను కాపాడేయా 786 మీడియాకి వాళ్ళు ఫోన్ చేస్తే స్వయంగా 786 మీడియా ఈరోజు వాళ్ళ ఇంటికి వచ్చి అసలు ఏం జరిగింది వాస్తవాలు తెలుసుకోవడానికి వచ్చాము. అస్సలాము అలైకుం. అస్సలాము అలైకుం. ఏం జరిగింది?
ఏం జరిగిందంటే, ఈ వెనక ఈ ఎకరం ఉంది పొలము. ఆ పొలంకి పిల్లకాయలు నా మీద.
మీకు ఎంతమంది మా సంతానం?
5 మంది.
మగ పిల్లకాయలు ఎంతమంది?
నలుగురు, ఒక ఆడపిల్ల.
ఈ అబ్బాయి ఇతను కొడుకు.
కొడుకే. మొదట అబ్బాయి చచ్చిపోయినాడు. ఆ పిల్లకాయలు నాకు
అందరికి పెళ్ళిళ్ళు అయినాయా?
ఒక పిల్లడు పెళ్లి కాని పిల్లడు చచ్చిపోయినాడు.
చనిపోయారు.
నలుగురు ఉండారు ఇప్పుడు.
నలుగురు ఉన్నారు.
ఆడపిల్ల, ముగ్గురు కొడుకులు. అది నాకు హింస చేసి నా మీద కేసులు పెట్టి ఇంట్లో ఉండే వాళ్ళకి.
ఎవరు పెట్టున్నారమ్మా?
పిల్లకాయలు.
పిల్లకాయలంటే ఎవరు? మీ కొడుకు చచ్చిపోయాడు కదా.
మా పెద్ద పిల్లాడు ఆ పిల్లకాయలు.
పెద్ద పిల్లకాయలు. ఆడ పిల్లకాయలు పెట్టారా, మగ పిల్లకాయలు పెట్టారా?
ఇద్దరు పెట్టారు.
ఓకే.
ఇద్దరు పెట్టి నా మీద కేసు పెట్టి బయటికి లాగుతున్నారు.
కేసులు పెట్టున్నారు.
నాకు నా ప్రాణం బాగలేదు, నాకు షుగర్, బీపీ. వాడు మా ఆడబిడ్డ కొడుకు ఉండి వాళ్ళకి చేస్తున్నాడు.
మీకు ఎంత వయసు ఎంత ఉంటుందమ్మా?
వయసు ఉండి 70, 60.
75. ఇప్పుడు ఈ ఎకరా పొలం ఉంది కదా, ఈ ఇల్లు ఆ ఎకరా పొలము అంతా ఒకటేనా?
ఒకటే.
మీరు ఎవరికి ఇవ్వాలనుకుంటున్నారు?
నాకు ఎవరు చూస్తారో వాళ్ళకి ఇసుకుంటా నేను.
ఎవరు చూస్తారో వాళ్ళు తీసుకుంటారు.
వాళ్ళకి ఇసుకుంటా.
అంటే ఇప్పుడు ఈ అబ్బాయి చిన్న కొడుకు చూస్తే ఈయనకి ఇచ్చేస్తారా?
ఇచ్చేస్తా. నాకు ఎవరు చూస్తున్నారో వాళ్ళకి ఇచ్చేస్తా.
ఇంకా మీ పైన దౌర్జన్యం అవి చేస్తున్నారు.
చేస్తున్నారు వాళ్ళు వచ్చి. వచ్చి మంచితనంగా వచ్చి నా కాడ అడగతే నేను ఇస్తా. నాకు ఈ ప్రకారం చేస్తుంటే నేనేమి ఇచ్చేది?
అంటే మీకు టోటల్ గా హరాస్మెంట్ చేస్తున్నారు.
చేస్తున్నారు నా మీద.
ఇప్పుడు మీడియాలో కూడా చాలా చూస్తున్నాం మేము, వాళ్ళు వేస్తున్నారు. ఇతరులు ఇప్పుడు జియావుల్ హక్ ఉన్నారు కదా, ఆయన ఎవరు? జియా హక్ ఉన్నారు కదా, వైసీపీ నేత.
మా అల్లుడు.
బావ తరఫు తమ్ముడు. ఇప్పుడు ఆయన గురించి కూడా 30 సవరాలు తీసుకున్నారు, అది ఏదో మాట్లాడుతున్నారే.
అదే మేము పైసా తీసుకోలే, బంగారం మేము తీసుకోలే, మాకు ఇచ్చేసాం.
ఇచ్చేసారు.
3 సంవత్సరాల నుంచి ఇప్పుడు చెప్తుంది ఆ పిల్ల బయటికి
నిందలేస్తున్నారు. అంటే వీళ్ళకి ఎవరు సపోర్ట్ గా ఉన్నారు ఇక్కడ?
మన్సూర్.
ఇప్పుడు కేసు వేసింది అమ్మాయి, ఏదైనా కోర్టుకి వెళ్ళిందా మ్యాటర్?
ఇప్పుడు ఆర్డర్ మాకు వేసి 10 నెలలు.
పోయిందంట. ఇప్పుడు వచ్చింది.
వేసి 10 నెలలు. 10 నెలల నుంచి వాళ్ళు మాకు నోటీస్ రాకుండా మెయింటైన్ చేసుకుంటా ఉన్నారు. లాస్ట్ కు కోర్టు ద్వారా వచ్చి ఇది ఒక వారం అయింది, అంటే ఒక నెల 2 నెలలు అయింది.
ఈ రోజు వచ్చిందా? ఈ రోజు వచ్చింది. అంటే ఈ రోజు అందింది మీకు?
2 నెలలు అయింది. ఇది 5 భాగాలు వేయమన్నారు.
ఓకే.
మేము లాయర్ కాడ పోయి కూడా 5 భాగాలు వేస్తామని చెప్పాము.
ఓకే ఓకే.
లాయర్ ఫోన్ చేసినా కూడా వాళ్ళు రెస్పాన్స్ కాల. ఈ కాక మళ్ళీ వాళ్ళు 3 భాగాలు ఏంటి, 2 భాగాలు ఏంటి అని మమ్మల్ని పోలీస్ స్టేషన్ లాగి చిత్రహింసలు పెడుతున్నారు. మా అమ్మ ఆరోగ్యం బాగాలేక ముగ్గురికి రిజిస్ట్రేషన్ చేసింది. ఈ పిల్లకాయలు మటుకు వీలునామా రాసి పక్కన పెట్టింది.
సరేమ్మా, ఇప్పుడు మీరు ప్రాపర్టీ పెద్ద కొడుకు చనిపోయారు కదా, వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా, ఈ రోజు నోటీస్ అందింది అంటున్నారు. అంటే కోర్టులో ఉండే విషయాలు మనం మాట్లాడకూడదు. ఈ రోజు వచ్చింది కాబట్టి ఇంటర్వ్యూ మీరు పిలిచారు కాబట్టి వచ్చాము. ఇప్పుడు ఆ సల్మా వాళ్ళు ఉన్నారు కదా, మీ కొడుకు పిల్లలు, వాళ్ళకి ఇవ్వాలని ఉన్నారు ఆస్తి, మీరు ఇవ్వరు ఎందుకుమా?
ఈను దేనికంటే నా మీద ఈ ఉపకారం చేస్తుంటే నేను ఎట్లా ఇస్తాను?
ఏదైనా
మంచితనంగా వస్తే నేను ఇస్తాను. ఈ పక్కన నాకు బయట లాగుతుంటే నేను ఎట్లా ఇస్తాను?
ఇక్కడ వచ్చి గల్బా ఏదైనా చేశారా?
గల్బా ఏం చేయలే. గల్బా కోర్టులో పెట్టి
కోర్టులో పెట్టి
మీరు ఎప్పుడైనా స్టేషన్ వెళ్ళారా?
పోయినాం, 4 సార్లు పోయింది.
మీతో ఏం చెప్తున్నారు
వాళ్ళు? ఏం చెప్తున్నారంటే
మా ఆస్తి మాకు ఇమ్మంటున్నారు.
మేము ఇస్తామంటే అంటే రావటం లే.
మేము కూడా ఇస్తామంటున్నాం. పిలిచినప్పుడు రావట్లే. సరే మీరు ఏమైనా పెద్ద మనుషులు తీసుకుని వచ్చి పరిష్కారం.
ఇప్పుడు మీరు ఇస్తారంటున్నారు, మీ అమ్మ ఇవ్వరు అంటున్నారు కదా, మీదేం చెల్లదు కదా. మీ తండ్రి మీ తల్లి ఉండేదాకా ఆమె ఎవరికైనా ఇవ్వచ్చు. యాజ్ పర్ లా రూల్ ప్రకారం ఏమంటే, ఒక తల్లి తన భర్త ఆస్తి కాబట్టి ఆమె ఉండేదాకా, ఆమె బతికి ఉండేదాకా లీగల్ గా ఆమెకే చెందుతుంది అది.
కరెక్టే. కానీ మేము ఆమె ఏంటంటే ఆరోగ్య పరిస్థితి బాగాలేక కలిసి మాట్లాడుకుని
అప్పటికే ఫోన్ చేసి ఆ పిల్లోడికి చెన్నైకి, ఆయన నాకు బాగలేదు వచ్చి తీసుకోండి మీరు అంటే వారంలో వస్తానన్నాడు. వారం పోయా రాలేదు. సంవత్సరం అయిపోయా.
ఆ మన్సూర్ అనే అబ్బాయి వాళ్ళ అమ్మ బతికినప్పుడు 7.5 లక్షల డబ్బులు తీసుకున్నాడు సార్. నేను పిల్లకాయలకి ఏం చెప్పానంటే ఆడైనా 7.5 లక్షల రికవరీ చేసుకుని మీ పేరు మీద చేసుకుంటే ఆడైనా ప్లాట్ కొనుక్కొని వేసుకోమని చెప్పాను సార్. అక్కడి నుంచి వాళ్ళు సమాధానం చెప్పలేదు. అప్పటి నుంచి ఈ పిల్లకాయల్ని వాడు తరఫున పంపించుకొని ఈ పిల్లకాయల్ని అడ్డు పెట్టుకొని ఈ పోలీస్ స్టేషన్ పంపించడం, తర్వాత పెద్ద పెద్ద మనుషులు వాడే పంపిస్తారు సార్. పంపించిన తర్వాత మళ్ళీ వాళ్ళ కాడ పోయి మీరు పక్కన నిలుపుకోండి, అది మేము కోర్టులో ఉంచి చూసుకుంటాము అని వాళ్ళకి బెదిరిస్తున్నాడు సార్. వాటితో మాకు ప్రాణహాని ఉంది మా అమ్మకి నాకు.
मैं ये गेनी रहती सब घर में, मैं क्या तो मुझे कर रहा
మనుషుల వల్ల మాకు ప్రాణహాని ఉంది సార్.
विजय, मैं एक जनी रहती हूँ घर में। ये क्या तो आप कर रहा तुम जी कौन है? मेरे परिचित दावत है तो हम ये एक
ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారంటే వీళ్ళకి ప్రాణహాని కూడా ఉంది, మాకు కూడా కంప్లైంట్ ఇప్పించండి. ఏదైతే మన నెల్లూరులో ఎస్పీ సార్ ఉన్నారో వాళ్ళ దగ్గర, పెద్ద వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి న్యాయపరంగా చట్ట ప్రకారంగా ఎస్పీ సార్ దగ్గర గ్రీవెన్స్ ఇప్పించి కలెక్టర్ గారి దగ్గర కూడా ఇప్పించమని చెప్పి వాళ్ళు రక్షణ కల్పించాలని చెప్పి వీళ్ళు పెద్ద ఆమె కోరుకుంటా ఉంది. గొడవ ఏదైతే ఉందో, నా ప్రాణం ఉండేదాకా నేను బతకాలి, నేను జీవించాలి, నాకు ఏదైనా ఆరోగ్య సమస్యలు వచ్చినా కూడా నేను ఆ డబ్బులే నా భర్త సంపాదించిన ఆయన ఖర్చు పెట్టుకొని ఏదైనా మిగిలితే వాళ్ళకి, అది కూడా వాళ్ళు మాతో బాగుంటే మంచితనం ఉంటే ఇస్తాను, లేదంటే నేను ఎవరికైనా ఇస్తానని చెప్పి స్వయంగా ఆమె రిహానా బేగం చెప్తా ఉన్నారు, పెద్ద ఆమె. ఏది ఏమైనా వీళ్ళ కుటుంబానికి మంచి జరగాలని చెప్పి 786 media కోరుకుంటుంది. అనేక సమస్యలు, ప్రజల సమస్యలు ఏమున్నా కూడా మేము 786 media తెస్తాం. Thanks for watching.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.